రేపు శనివారం రోజు కాకి కనబడితే ఈ మాట అన్నారంటే చాలు, అర నిమిషంలో మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీ శని బాధలతో పాటు మీకు ఉండే సర్వ దరిద్రాలు కూడా పోతాయి అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, శని బాధలతో బాధపడేవారు, శని బాధలతో ఇబ్బంది పడేవారు రేపు శనివారం మర్చిపోకుండా కాకి కనబడితే ఈ మాట అనండి. ఇలా అంటే చాలండి, ఇక మీ సుడి తిరిగిపోతుందనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, మనకు శనివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. నార్మల్గా శనివారం వెంకటేశ్వర స్వామిని కొంతమంది పూజిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక శనివారం ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు. ఎవరిని పూజించినా పర్వాలేదు, కానీ మీరు ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కాకి కనబడితే ఇలా అనుకోండి. ఇలా కనుక మీరు అనుకున్నారనుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుంది. చాలా మందిని మనం గమనిస్తాం, చూస్తాము, శని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాంతమ శని అని ఇలా మనకు శని మూడు దశలుగా ఉంటూ ఉంటుంది. ఆ మూడు దశల్లో శని ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏ పని చేసినా సరేనండి, మనకు కలిసి రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మనకు మంచి ఫలితాలు రావటానికి, శని బాధల నుంచి మనం బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటేనండి, మన ఇంట్లో మనము అంటే కాకులకు కొన్ని వస్తువులని పెట్టడం వల్ల కూడా శని బాధల నుంచి విముక్తి కలగవచ్చు అని కూడా మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా పెద్దవారి ప్రకారం ఏంటంటే గనక మనం అన్నం తినేటప్పుడు కాకికి ఒక ముద్ద అన్నాన్ని పెట్టేసి కాకికి మనం ఆ తర్వాత కనుక అన్నం తింటే ఖచ్చితంగా శనిదేవుడు మనని అనుగ్రహిస్తాడని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఖచ్చితంగా శనివారం ఏంటంటేనండి, శనేశ్వర అంటే కాకి కనబడితే ఓం శనేశ్వరాయ నమః అనుకోవాలి మనసులో. అలా అనుకోవడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు కాకికి మనం ఏం పెట్టాలి, కాకి కనబడితే మనం ఏమనుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక శనివారం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి, కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలా కనుక పాటిస్తే మన జీవితంలో శని అనేది రాదు. అలాగే కాకుండా ఏంటంటే మన జీవితంలోకి శని అనేది అసలు రావటానికి కూడా ఇష్టపడదనమాట. ఎందుకంటే అంత నిష్టగా మనం ఉంటే సరిపోతుందండి. నార్మల్గా ఏంటంటే పూర్వ కర్మ శాపాల పాపాల వల్ల కూడా కొంచెం శని మనకు తగులుతుందనమాట. అలాగే కాకుండా మనకు అంటే నార్మల్గా మనకు ఏలినాటి శని అంటే మనకు ఇంకా వంశపారపరంగా వచ్చే శని కూడా మనకు ఉంటూ ఉంటుంది కదా. అలా కూడా ఉండకుండా మనం బాగుండటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, శనివారం గుర్తుపట్టుకోండి. అంటే గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకోండి. అందులో కొన్ని నియమాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. శనివారం మనం ఏంటంటే కనుక ఖచ్చితంగా ఏంటంటే సూర్య భగవానుడికి నమస్కారం చేయాలి. అలాగే కాకుండా ఏంటంటే శనివారం అంటే శని బాధలతో అధికంగా బాధపడేవారు తప్పకుండా ఏంటంటేనండి చక్కగా మనము అంటే శనివారం దానం చేయాలి. శనివారం దానం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా శనివారం ఒక ఐదు రూపాయలు కానీ లేదంటే ఒక రెండు రూపాయలను కానీ మన చేతి గుంట మనం దానం చేయటం వల్ల మనకు అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలా శని బాధలు అధికంగా ఉండేవారు ఇలా దానం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారి జీవితంలో నుంచి శని వెళ్ళిపోతుంది. అలానే కాకుండా శని బాధలతో బాధపడేవారు శనివారం రోజు నల్లటి దుస్తులని అస్సలు ధరించకూడదు. అలాగే బూడిద కలర్లో ఉండే దుస్తులను కూడా అస్సలు ధరించకూడదు. అది ఇంకా శనిని కొని తెచ్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా శని బాధలతో ఇబ్బంది పడేవారు శని ఏ స్టేజ్లో ఉన్నా సరే మీరేంటంటే శనివారం అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోకండి. అందులో నల్ల నువ్వులు, నల్ల మినప్పప్పు, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి అంటే ఆవాల నూనె, అలాగే వచ్చేసి ఏంటంటే మనము ఇనుముకు కూడిన వస్తువులు, అలాగే నల్ల కమ్మలి, అలాగే నల్ల గొడుగు, నల్ల చెప్పులు, నల్ల దుస్తువులు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక నలుపుకు సంబంధించిన వస్తువులు ముఖ్యంగా శనివారం పూట తెచ్చుకోకూడదు. అలా కనుక తెచ్చుకుంటే మనకు చాలా వరకు కూడా అండి ఇంకా మన జీవితంలో నుంచి శని అనేది వెళ్ళిపోకుండా అలాగే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శని నుంచి మీరు బయటపడాలన్నా, శని అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలన్నా సరే ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. శనివారం మనం ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మనం కొన్ని పరిహారాలు కనుక మనం చేసుకున్నట్టయితే మనకు చాలా మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. అలాగే మనకేంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ని కూడా మనం పొందగలుగుతాము. నార్మల్గా మనం ప్రతిరోజు కూడా అండి దీపారాధన చేస్తారు కొంతమంది, కొంతమంది చెయ్యరు, ఎవరిష్టం వారిది. కొంతమంది శుక్రవారం, కొంతమంది శనివారం చేసుకుంటూ ఉంటారు కదా. శనివారం మీరు పిండి దీపారాధన వెంకటేశ్వర స్వామికి చేసిన, నార్మల్ దీపారాధన చేసినా సరేనండి, మీరేంటంటే కనుక మీరు శనేశ్వరి అంటే శనేశ్వరి అంటే శనికి సంబంధించిన ఆలయాలు, శనేశ్వరుడికి సంబంధించిన ఆలయాలు మీకు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళండి. ఖచ్చితంగా అక్కడ కూడా ఒక దీపారాధన చెయ్యండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా చేయడం వల్ల కూడా ఏంటంటే శని నుంచి మీరు బయటపడగలుగుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా ఎక్కువగా శని ఉందండి, శనితో మేము ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని దాన్ని ఒత్తిలాగా చేసుకోవాలండి. అంటే అందులో కొన్ని నల్ల నల్ల నువ్వులను పోసేసి దాన్ని ఒత్తిలాగా చేసేసి ఆ ఒత్తిని మనము చక్కగా దీపంగా వెలిగించుకోవాలి. అది శని ఆలయంలో వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. అంటే శని భగవానునికి సంబంధించిన ఆలయాల్లో వెలిగించుకుంటే చాలా మంచిది. అలా కుదరని పక్షాన మనం ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఇలా ఈ యొక్క దీపం ఏంటంటే ఐదు శనివారాలు పెట్టుకుంటే ఎంతో కొంత శని నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. అలానే ఏంటంటే కనుక శనివారం అండి నల్ల నువ్వులని కొని మీ చేతిగుంట ఇంటికి తెచ్చుకోకుండా బయట నుంచి ఏంటంటే దానం చేయండి. లేదంటే ఒక కిలోంబా ఉప్పుని కొనైనా సరే మీ చేతి గుంట మీరు దానం చేయండి. అంటే మీ చేతి ద్వారా ఎవరికైనా ఇతరులకు ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల కూడా ఏంటంటే శని నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. అలాగే కాకుండా ఏంటంటే శనివారం రోజు మనం అన్నం తింటూ ఉంటాం కదండి, అది ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, లేదంటే సాయంత్రం నాలుగింటి లోపు కావచ్చు. అన్నం తినేటప్పుడు ఒక ముద్ద తీసేసి చక్కగా ఏంటంటే శనివాద దూరమైపోవాలని మీ మనసులో చెప్పుకొని ఆ యొక్క ముద్ద ఏంటంటే కాకికి పెట్టండి. అలా కాకికి అన్నం పెడితే కాకి శనిదేవుడి వాహనం కాబట్టి శని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట.
అలాగే కాకుండా ఏంటంటే శనివారం కాకి మన మీద వాలకూడదు. చాలా మందిని మనం చూస్తాము, కాకి పదే పదే వచ్చి వారి మీదే కూర్చుంటుంది, వారినే కొడుతూ ఉంటుందన్నమాట. అలా కొట్టడం, అలా అంటే మీద వాలటం, అలా మీద నుంచి వెళ్ళిపోవటం చాలా వరకు కూడా ఏంటంటేనండి ప్రమాదానికి దారి తీస్తుందన్నమాట. అంటే అపశకునం కిందికి భావించబడుతుంది. కానీ శాస్త్రాలు మనకి ఏం చెబుతున్నాయంటే చాలామంది కూడా ఏంటంటే కాకి నెత్తి మీద కూర్చుంటే చనిపోతారనే మాట అది వాస్తవం కాదు. అదేంటంటే ఉట్టి మూఢనమ్మకం. ఎందుకంటేనండి కాకి ఎప్పుడైతే మనకు అంటే తలపై గట్టిగా కొడుతుందో అలా గోర్లు, కాకి గోర్లు అనేవి షార్ప్గా ఉంటాయి. అలా కాకి గోర్లు తగిలినప్పుడు మనము అంటే చనిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ కాకి మన మీద కూర్చున్నా, కాకి మన పైనుంచి వెళ్ళినా మనకి ఏ చెడైతే జరగదనమాట. ఇవన్నీ మూఢనమ్మకాలని చెప్పొచ్చు. కానీ కాకి శనివారం మన మీద వాలకుండా చూసుకోవాలి. అలానే కాకుండా కాకి అన్నం మనం అన్నం తినేటప్పుడు కాకి వచ్చినా రాకపోయినా ఒక ముద్ద కాకికి పెట్టాలి. పిలిచి పెడితే ఇంకా చాలా మంచిది. అలా పెట్టిన తర్వాత గుర్తుపెట్టుకోండి, శనివారం మీరేంటంటే కాకి కనబడితే ఖచ్చితంగా అండి శనిదేవుడి లాగానే మనం ఏంటంటే కాకిని భావించుకుని ఒక నమస్కారం చేసుకుని శనిచ్చరాయ నమః శనిచ్చరాయ నమః అనేసి కనీసం మూడు సార్లు మనసులో అనుకుని మా శని నుంచి మమ్మల్ని విని అంటే విముక్తి కలిగి కలిగించేలాగా చెయ్యు శనిదేవుడా, మాకు మంచి చెయ్యు అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇంతేనండి, ఎక్కువగా ఏం లేదు. శనిచ్చరాయ నమః అనేసి రెండు సార్లు లేదా మూడు సార్లు అనుకొని మా శని బాధల నుంచి మమ్మల్ని బయటపడేయు, మమ్మల్ని శని నుంచి విముక్తి కలిగించు అనేసి మనం సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా ఐదు శనివారాలు వరుసగా చేయండి, మీరు మార్పుని చూస్తారు. అంటే శనివారం రోజు మీరు ఇలా దండం పెట్టుకున్న తర్వాత, కాకి కన్నం పెట్టిన తర్వాత అర నిమిషంలో మీకే తెలుస్తుందన్నమాట. అంటే రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. ఇలా కంటిన్యూగా మీరు ఐదు వారాలు చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. శని అనేది మీ జీవితంలో నుంచి ఇక మీ దరిదాపుల్లోకి లేకుండా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించేసి చక్కగా సం అంటే ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. సంకల్పం ఇలా చెప్పుకోండి, సరిపోతుందన్నమాట. కాకి కనబడితే ఇలా ఖచ్చితంగా అనుకోండి, లేదంటే నార్మల్గా నీలాంజనం అనుకుంటే సరిపోతుంది. అందరికీ కూడా ఏంటంటే అంత పెద్ద మంత్రం అనేది రాదు కదండి. అలా రాని పక్షాన ఏంటంటే నీలాంజనం అని కూడా అనుకోవచ్చు, లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకోవచ్చు, ఓం అంటే శని శనాయ నమః అని కూడా అనుకోవచ్చు అనమాట. ఇలా అనుకోవడం వల్ల కూడా మంచి ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. శనిచ్చరాయ నమః అంటే ఏంటంటే కనుక శనికి మనం నమస్కారం చేస్తున్నాము కాబట్టి ఏంటంటే శని మన యొక్క జీవితం నుంచి వెళ్ళిపోతుందని కూడా ఒక భావన అందరిలో ఉంటుంది అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా కాకి కన్నం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. లేదంటే మనం ఏదైనా సరేనండి రొట్టెలు చేసుకుంటాం కదా, ఆ రొట్టెను కూడా కాకికి పెట్టడం వల్ల కూడా మనకైతే మంచి శుభ ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. దానికి తోడు మనకి ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం పొందగలుగుతాము. కాబట్టి శనివారం రోజు ఖచ్చితంగా ఇలా ఆచరించుకొని ఫలితం పొందండి. కానీ గుర్తుపెట్టుకోండి, శని ఏంటంటే మనకు ఎక్కువగా శని ఉందనుకోండి, మనం ఏదైనా పని చేస్తే ఆ పనిలో ఎక్కువగా ఆటంకం వస్తుందన్నమాట. అప్పుడు మనం గమనించుకోవాలి, అప్పుడు మనం ఏంటంటే చూసుకోవాలి, ఈ శని వల్ల మాకు ఇలా జరుగుతుంది. కొంతమంది తిడుతూ ఉంటారు శనిని, ఈ దరిద్ర శని మమ్మల్ని పట్టి పీడించి మమ్మల్ని అంతా కూడా ఇబ్బందికి గురి చేస్తుంది, మేము ఏది చేసినా కానీ కలిసి రావటం లేదు, మేము ఏం చేసినా కానీ మాకు అసలు కూడా ఫలితాలు రావటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. కానీ గుర్తుపెట్టుకోండి, శనిని మనం ఎప్పుడు తిట్టకూడదనమాట. శనిదేవుడు వాస్తవానికి చెప్పాలంటే చాలా మంచివాడు. ఎందుకంటే కనుకనండి, శనిదేవుడు మంచివాడంటే కనుక గుర్తుపెట్టుకోండి, శనిని మనం ఇష్టంగా ఎప్పుడూ కూడా అంటే పూజించుకోవాలి. కష్టంగా పూజిస్తే శనికి కోపం వస్తుంది. ఇష్టపడి మనం పూజించుకుంటే శని మనని చక్కగా అనుగ్రహిస్తాడనమాట. మనపై ఉండే శని బాధని కూడా తీర్చేస్తాడు. కాబట్టి కాకి కనబడితే ఖచ్చితంగా అండి నీలాంజనం కానీ, లేదంటే శనేశ్వరాయ నమః, లేదంటే భాస్కరాయ నమః అనేసి కూడా మీరు అనుకోవచ్చు అనమాట. అలా అనడం వల్ల కూడా అయితే మంచి ఫలితాలు అయితే పొందుతారండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. లేదంటే మీరు కాకి అంటే వస్తే ఏదైనా సరే మన ఇంట్లో ఆ సమయానికి తినడానికి ఏదైతే ఉంటుందో, మనం ఏదైతే తింటూ ఉంటామో కాకి వచ్చినప్పుడు అది ఖచ్చితంగా అందులో నుంచి కొంచెం పెట్టండి. కానీ ఎంగిలి చేయకుండా పెట్టండి, సరిపోతుంది. అది కాకి తిన్నా తినకపోయినా మనం కాకి పెడుతున్నాం కాబట్టి మనకైతే మంచి ఫలితం వస్తుంది. శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. శని బాధలు అనేవి మన జీవితంలో నుంచి లేకుండా వెళ్ళిపోతాయి. అలాగే వచ్చేసి శని ఇంకా ఎక్కువగా మన జీవితంలో ఉంది అనుకునేవారు ఏంటంటే కిలోంబావు నువ్వులు, లేకపోతే ఏంటంటేనండి ఒక పది రూపాయల నువ్వులని కొని కూడా ఈరోజు దానం చేయవచ్చు. ఉప్పుని కూడా కొని దానం చేయవచ్చు. అలా చేయడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కిలోల కొద్దీ కొనే అంత స్తోమత లేని వారు ఇలా కొని కూడా దానం చేస్తే ఫలితం హండ్రెడ్ పర్సెంట్.